తిరుమలలో లడ్డూ వివాదం దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంపై విచారణ చేయాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. సుప్రీంకోర్టు ఈ కేసు విచారణపై కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమల లడ్డు వివాదం సర్వోన్నత న్యాయస్థానానికి చేరింది. ఈ వివాదంలో నిజం నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని వైసీపీ రాజ్యసభ సభ్యుడు yv subbareddy petition దాఖలు చేశారు. లడ్డూ వివాదంలో వాస్తవాలు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరపాలని బీజేపీ సీనియర్ నేత మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సైతం మరో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఈ రెండు పిటిషన్లపై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమల లడ్డు వివాదంపై దాఖలైన పిటిషన్లను విచారించేందుకు సుప్రీంకోర్టు బెంచ్ని నిర్ణయించింది. Justice BR Gavai, justice KV Viswanathan బెంచ్కి ఈ కేసును కేటాయించారు. ఈ రోజు సుప్రీంకోర్టు కేసును విచారించనుంది. ఆ రోజున విచారించే కాజ్ లిస్ట్ లో 5 నంబర్ 63గా తిరుమల లడ్డు కేసు లిస్ట్ అయింది. సుబ్రహ్మణ్య స్వామి ఈ కేసులో స్వయంగా తన వాదనలు వినిపించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ వివాదంపై రాజకీయంగా పెద్ద ఎత్తున రగడ కొనసాగుతోంది. అయితే ఈ విచారణలో సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.